సిగ్నల్ నాకు పెద్దది చెప్పే లోపల వేసేస్తారు మధ్యలో.
సర్వదేవమయే దేవి సర్వదేవైరలంకృతే మామాభిలషితం కర్మసఫలం కురునందిని. వేదోక్తి. సర్వదేవతా స్వరూపిణి, సర్వదేవతలచే అలంకరింపబడిన దానా ఓ గోమాత, నా కోరికలను సఫలం చేయము అన్నది అనాదిగా భారతీయ సంస్కృతిలో సాంప్రదాయాలలో గోమాతకు ఉన్నటువంటి విశిష్టతని, వైశిష్ట్యాన్ని తెలియజెప్పేటువంటి గొప్ప ఆర్యోక్తి. అత్యంత పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమల తిరుపతి దేవస్థాన ఆధ్వర్యంలో నడుస్తున్న గోశాలలో అమ్మ కంటే కూడా అత్యంత పవిత్రంగా సకల దేవతల స్వరూపిణి అయినటువంటి గోమాతకి మహాపాతకం గోశాలలో జరుగుతున్నది. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి దాపురించింది అంటే, మా ప్రభుత్వంలో హైందవ ధర్మాన్ని కాపాడుతాం, హిందూ ధర్మ పరిరక్షణకు కట్టుబడి ఉంటాం, తిరుమల పవిత్రతను కాపాడటమే ధ్యేయంగా పాప ప్రక్షాళన చేస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు పవనానంద స్వాముల వారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి గోశాలలో గత మూడు నెలలుగా దాదాపు వందకు పైగా గోవులు మృతి చెందుతున్నాయి. దీన్ని దాచిపెట్టేసినారు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే, గోవును తాకితేనే, గో ప్రదక్షిణ చేస్తేనే సకల తీర్థాలలో స్నానమాచరించినట్టుగా, సకల తీర్థాల దర్శనమైనట్లుగా భావించేటువంటి ఈ పవిత్ర భారతావనిలో అది కూడా అత్యంత పవిత్ర పుణ్యక్షేత్రమైన వెంకటేశ్వర స్వామి ఆలయ పరిరక్షణలో సాక్షాత్తు వెంకటేశ్వరునికే స్వయంభూగా శ్రీ మహావిష్ణువు ఈ తిరుమల క్షేత్రం మీద అడుగిడినప్పుడు, దాక్కుని పుట్టలో ఉన్నప్పుడు గో క్షీరదమే ఆయనకు ఆహారంగా మారిందే. ఆ గోవును పరిరక్షించటానికే, ఆయన కాపాడటానికి ఆ రోజున ఓ గొల్ల వ్యక్తి ఆ ఆవును కొట్టడానికి పోతే గొడ్డలితో దాన్ని రక్షించటానికి పోయి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకే గాయమైనటువంటి సంఘటన మన పురాణాలన్నీ తెలుపుతున్నాయి. అది గోమాతకున్నటువంటి విశిష్టత. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆలయ తలుపులు తెరిచేటువంటి వ్యక్తి కూడా గో సంరక్షకుడు. అంతగా గోవులతో అన్యోన్య బాంధవ్యం ఉన్నటువంటి తిరుమల క్షేత్రంలో అది నడిపేటువంటి గోశాలలో గోవుల దుస్థితి ఎలా ఉంది అంటే మీరు చూడండి, చనిపోయినటువంటి ఆవులు ఎన్ని ఉన్నాయో మచ్చుకు కొన్ని మాత్రమే గత మూడు నెలలుగా అత్యంత పవ పవిత్రమైనటువంటి దేశవాళీ ఆవుల యొక్క పరిస్థితి ఇదంతా కూడా మన గోశాలలో జరిగినటువంటి దుస్థితి. భగవంతునితో సమానమైనటువంటి గోవులకు పట్టినటువంటి గతి మచ్చుకు కొన్ని మాత్రమే. ఇవి మా పరిశీలనలో పరిశోధనలో దొరికినటువంటివి మాత్రమే. ఇవి కాకుండా ఎన్నో ఆవులు మరణించినాయి. దిక్కుమొక్కు లేకుండా వాటిల్ని కనీసం పోస్ట్ మార్టం చేయకుండా ఎందుకు చచ్చిపోయినాయో అనేటువంటి విషయాలను కూడా మరుగున పరిచి దాదాపు ఈ మూడు నెలల్లో దాదాపు వందకు పైగా దేశవాళీ ఆవులు మరణించినాయి. ఈ మహాపాతకం తిరుమల తిరుపతి దేవస్థాన అధికారుల పర్యవేక్షణ లేకుండా ఈ రాష్ట్ర అధినేతలకు ఊడిగం చేయటానికే వీళ్ల పాలనంతా కూడా సరిపోవటంతో అక్కడ పర్యవేక్షణ అధికారే లేకుండా పోవటం కారణంగా ఓ డిఎఫ్ఓ స్థాయి ఫారెస్ట్ అధికారిని ఇన్ఛార్జిగా నియమించినారు గోశాలకి. ఆ గోశాలకు నియమించినటువంటి అధికారికి గోవుల పరిరక్షణకు ఏ రకమైనటువంటి సంబంధము లేదు.
ఈ రకంగా ఇంత దారుణాలు జరుగుతున్నాయి. వీట్ల మీద వెంటనే విచారణ జరిపించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంత దారుణం ఈ కొండ మీద ఈ పరిపాలకుల యొక్క దాష్టీకానికి అత్యంత పవిత్రమైనటువంటి మన తల్లి కంటే కూడా గొప్పదైనటువంటి అమ్మ గోమాతకు జరుగుతున్నటువంటి ఘోరం ఇది. సనాతన వైదిక సంస్కృతి సాంప్రదాయాలలో గోవుకున్నటువంటి స్థానం అపూర్వమైనటువంటిది. వేదభారతి గో విజ్ఞానానికి, గోవుపై ఆధారిత వ్యవసాయానికి పెద్దపీట వేసింది తరతరాలుగా. ప్రకృతి పరిరక్షణకు ఆవు పేడతోనే అలకాలని మన పెద్దలు చెప్పినారు. ఆవు పేడ వల్ల విషక్రిమ క్రిమికీటకాదులు దూరమవుతాయి, పవిత్రత సిద్ధిస్తుంది. గోమూత్రం ఆరోగ్యప్రదాయకం. గృహాదులు నిర్మించుకున్న, పండుగ పబ్బాలు జరుపుకున్న ఆ ప్రాంతంలో గోవు తన దూడతో గ్రాసాన్ని తింటేనే ఆ గృహమంతా పావనమైపోతుంది అన్నటువంటి భావన మన హిందువులది. సకల దేవతా స్వరూపమైన గోవు తల్లితో సమానమైనటువంటిది. అందుకే తల్లిపాలు అందని పసిపిల్లలకు అమృతం గోక్షీరం. వేదం గోవు యజమాని పట్ల చాలా వాత్సల్యంతో ఉంటుందని తెలియచేసింది కూడా. ఇంతగా గోవు పట్ల సనాతన ధర్మం మనకు బోధిస్తున్నది. గోవు యజమాని కుటుంబంలో ఎవరికైనా కూడా ఆరోగ్యం అనారోగ్యం సంభవిస్తుంది అంటే ముందుగానే తెలుసుకొని ఆ గోవు అడవుల్లో వనమూలికల్ని తృణాల్ని తిని ఆ మూలికల ద్వారా నాణ్యమైనటువంటి ఆరోగ్యానికి ఆ ఇంటికంతా కూడా అందజేస్తుంది అన్నది చారిత్రక పరిశోధనల వలన హిందూ ధర్మం యొక్క నమ్మకంగా, అది అందరి విశ్వాసంగా భాసిల్లుతున్నది. అంతటి ఉన్నతోన్నతమైనటువంటి స్థానమున్న మన భారతావని సంస్కృతిలో స్థానం సంపాదించుకున్నటువంటి గోవు యొక్క దుస్థితి వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితి ఇది. అందులోనూ కూడా వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైనటువంటి జీవి ఆవు, తనకు తనకే ఆహారాన్ని అందించినటువంటిది పవిత్రమైనటువంటి ఆ తల్లి. ఈ భూగోళం మీద ఆయన తపస్సు చేసుకుంటున్నప్పుడు ఆ పుట్టలో ఆయనకు పాలిచ్చి పోషించినటువంటిది ఆ ఆవు. ఆ ఆవు పట్లనే ఎంత నిర్లక్ష్య ధోరణితో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది అనటానికి ఇంతకంటే సాక్ష్యం మరొకటి లేదు. ప్రతిరోజు కూడా సుప్రభాత సేవలో వెంకటేశ్వర స్వామికి జరిపేటువంటి సుప్రభాత సేవలో వెన్న తయారుగా ఉన్నది లేవు స్వామి అన్నదే అన్నది ప్రధానమైనటువంటి పాఠం ఆ సుప్రభాత సేవలో. ఆ స్తోత్ర పఠనంతోనే స్వామి యోగ నిద్ర నుంచి మేలుకుంటాడు. మేలుకున్న వెంటనే గోపాలుడు తలుపు తీసిన తరువాత వెంకటేశ్వర స్వామికి వెచ్చని పాలని ఆవుతో చేసినటువంటి ఆవు పాలతో చేసినటువంటి వెన్నని నైవేద్యంగా నివేదనగా ప్రతి నిత్యము ఇచ్చేటువంటి సాంప్రదాయం మన దేవాలయాన్ని. అలాంటి దేవాలయం సంరక్షణలో ఉన్నటువంటి గోమాతకు జరుగుతున్నటువంటి అన్యాయం అంతా ఇంత కాదు. మా పాలనలో దాదాపు ఐదు వందల యాభై ఆవులను, అత్యంత నాణ్యమైన ఉన్నతమైన ఆవులను, సాహివాల్, గిర్, కాంక్రీజ్ ఇలాంటి ఆవులని దాతల ద్వారా సమీకరించి గుజరాత్, రాజస్థాన్ ఇలాంటి రా పంజాబ్ నుంచి ఆ ఆవులను దాతల ద్వారా సమీకరించి వెంకటేశ్వర స్వామికి అనునిత్యము పదిహేను వందల లీటర్ల పాలును అన్నప్రసాదాల వినియోగం కోసమని, అక్కడ జరిగేటువంటి అనేక కైంకర్యాల కోసమని ఈ స్వచ్ఛమైనటువంటి ఆవులతోనే స్వామివారికి నివేదన చెయ్యాలా అన్నటువంటి మహత్తరమైనటువంటి ఆలోచనతో మా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆలోచన చేసి ఐదు వందల యాభై ఆవులని రైల్వే మంత్రితో నేరుగా ఆనాటి అధికారులు చర్చించి రైల్వే వ్యాగన్ల ద్వారా వాటిల్ని ఇక్కడికి తరలించి వాటిల సంరక్షణ కోసమని పెద్ద ఎత్తున మేము కార్యక్రమాలు చేస్తే ఆ ఆవులకు పుట్టిన దూడలు, ఆ ఆవుల దుస్థితి ఈ రకంగా ఉన్నది. మా పాలనలో రోజు పదిహేను వందల లీటర్ల పాలు సమీకరించే పరిస్థితి ఉంటే ఈ రోజున ఐదు వందల లీటర్లు కూడా కొండకు తరలి వెళ్ళటం లేదు గోశాల నుంచి. ఇది పరిస్థితి. అక్కడున్నటువంటి అధికారుల పర్యవేక్షణ పూర్తిగా పోయింది.
లేగదూడలను పట్టించుకునేవాడు లేడు, చూడి దూడలను పట్టించుకునేటువంటి వాడు లేడు. మాయ బిడ్డలు కన్నప్పుడు వస్తే ఆ మాయను ఏం చేయాలో తెలియదు. ఆ మాయ యొక్క కంపు కొడుతూ ఉంటే అక్కడికి వచ్చేటువంటి భక్తులు తట్టుకోలేక విపరీతమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఆవులకు పెట్టేటువంటి గ్రాసం అత్యంత పవిత్రమైనది అని అందరూ వెండి పళ్ళాలలో సమర్పించుకుంటూ ఉంటే అక్కడ అనువైనటువంటి పరిస్థితులన్నీ కూడా ఉన్నప్పటికీ కూడా గోశాలలో వీళ్ళ నిర్వాకం కారణంగా చెత్తను వేసినట్టుగా ఆవుకు వేసేటువంటి గ్రాసం ఈ రోజున అక్కడ వేస్తున్నారు. ఆ ఆవులలో ఒక ఆవు, అందులోనూ కూడా అత్యంత ముఖ్యమైనటువంటి సాహివాల్ ఆవు, గత కొద్ది రోజుల క్రితం నిండు చూలాలు పూర్ణ గర్భవతి అయినటువంటి ఆ గోమాత వీళ్ళ దగ్గర నుంచి గోశాల నుంచి తప్పించుకొని వెళ్ళి నేరుగా రైలు కింద పడి తల్లి బిడ్డ మరణించినాయంటే ఎంతగా వీటిల మీద పర్యవేక్షణ కరువైంది. దాని చెవులకు ట్యాగులు వేస్తారు, ఆ ట్యాగును కూడా ఆ చెవును కత్తిరించేశారంట అధికారులు, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది. అది టీటీడీకి సంబంధించింది కాదు అని తేల్చటానికి ప్రయత్నం చేసినారు. ఇంత పవిత్రమైనటువంటి ఆవు పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నది ఆనాటి మా ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. స్వామివారికి అనునిత్యము కూడా ఈ దేశవాళీ ఆవుల నుంచే నెయ్యిని సరఫరా చేయాలన్నటువంటి సమున్నతమైనటువంటి ఆలోచనతో అనునిత్యము నూరు కేజీల నెయ్యి తయారు కావటానికి యాభై కేజీలు ధూపదీప నైవేద్యాలకు, యాభై కేజీలు అన్నప్రసాదాలకు వాడటం కోసమని మేము ఈ దేశవాళీ ఆవులను తీసుకొని వచ్చి తద్వారా ఈ నెయ్యిని సరఫరా చేయాలా అనేటువంటి కార్యక్రమానికి దానికి సంబంధించి మేం బైలో బైలోనా మెథడ్లో, అంటే కవ్వం ద్వారా చిలికేటువంటి సాంకేతిక పద్ధతి ద్వారా దాదాపు ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలను కూడా మేము చేస్తే దాన్ని పట్టించుకునేటువంటి నాథుడు కూడా లేడు. పూర్తిగా దేశవాళీ ఆవులతోనే ఉదయం ఉదయంన ఈ నైవేద్యాలకు, రోజంతా కూడా ధూపదీప నైవేద్యాలకు ఆ నెయ్యిని వాడాలని మేము నిశ్చయించి దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అక్కడ చేస్తే ఇప్పుడు దా దాదాపుగా పూర్తిగా వచ్చినా కూడా ఇంతవరకు కూడా దాన్ని పట్టించుకున్నటువంటి నాథుడు లేడు. ఎన్డీడీబీ వారి సహాయంతో దాదాపు యాభై లక్షల రూపాయలు యాభై కోట్ల రూపాయలతో సహాయంతో మేము ఈ సాహివాల్, గిర్, కాంక్రీజ్, బాహుబలి ఇలాంటి ఆవుల పునరుత్పత్తి కేంద్రాన్ని ఏర్పాటు చేస్తే దానికి సంబంధించి దాదాపు వర్క్ పూర్తి కావచ్చినా కూడా ఈ పాలకులు వచ్చిన తర్వాత, చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని పర్యవేక్షణ లేదు, దాన్ని ఏ రకంగా పూర్తి చేయాలో తెలియకుండా అధ్వాన్నకరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టివేశారు. ఉత్తమోత్తమైనటువంటి ఆ బ్రీడింగ్ సిస్టమ్ ద్వారా గో ఆధారిత అంటే ఫెర్టిలైజర్స్ని లేకుండా చేయ చేసి గో ఆధారిత పంటల్ని ఉత్పత్తులు చేయటానికి ఆంధ్ర రాష్ట్రంలో ఒక సరికొత్త ఉద్యమాన్ని వెంకటేశ్వర స్వామి ఆలయం ద్వారా చెయ్యాలన్నటువంటి తపనతో ఆనాడు వైఎస్ రాజ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో బోర్డు అధికారులు అంతా కూడా తలచి ఈ ఎన్డీడీబీ ద్వారా సాక్షాత్తు ఎన్డీడీబీ చైర్మన్నే తిరుపతికి పిలిపించి ఆయనతో మాట్లాడి ఈ రకమైనటువంటి ప్లాంట్ను ఏర్పాటు చేసి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏర్పాటు చేయటానికి మేము ప్రయత్నం చేస్తే దాదాపు నలభై ఎనిమిది కోట్లు దాని మీద వెచ్చించాలని నిర్ణయించినారు. వాళ్లే ఇవ్వటం కూడా జరిగింది, ఎన్డీడీబీ వాళ్లే. కానీ ఈరోజు దాని పరిస్థితి ఏంటి? చివరకు ఆవులకు ఈ గతి పట్టించేటువంటి పరిస్థితి తెచ్చినారు. చెప్తున్నాను, మూడు నెలల్లో నూరు ఆవులు చనిపోవటం ఏంటండి? ప్రపంచమంతా కూడా గోవును సంరక్షించాలా అనేటువంటి ఉద్యమాలు జరుగుతుంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి పోషణలో ఉన్నటువంటి గోవులకి ఈ గతి పడితే ఇంకేం మాట్లాడాలి? వీళ్ళ నిర్లక్ష్యం, పట్టించుకోకపోవటం, అక్కడ పర్యవేక్షణ అధికారిగా ఉండవలసిన వాడు డిఎఫ్ఓను పెడితే, ఫారెస్ట్ ఆఫీసర్ను పెడితే ఫారెస్ట్ ఆఫీసర్ ఏం చేయగలడు?
అంటే అనారోగ్యంతోనేనా? అంటే మీకున్న సమాచారం అనారోగ్యంతోనా, ఆహారం అందించక అన్న?
అనారోగ్యమైన ఆరోగ్యాన్ని ఆరోగ్యంగా ఉంచటానికి ప్రయత్నం చేయవలసినటువంటి బాధ్యత అక్కడ ఉన్నటువంటి గో సంరక్షకులది కదా. ఎందుకు అనారోగ్యం వస్తున్నది? ఎందుకు అన్ని బక్కగా కూడా ఉన్నాయి కొన్ని, చూశారో లేదా మీరు? కొన్ని రెండు మూడు బతికున్నాయి. ఎందుకు అంత ఆహారలేమిగా ఉన్నట్టుగా ఉన్నాయి?
అంటే సమస్యను మీరు దృష్టికి తీసుకొచ్చారు. మీ డిమాండ్ ఏదైనా ఉందా దీనిపైన?
డిమాండ్ కంటే ఈ గోక హత్యకి కారణభూతులైనటువంటి ఈ పాలకుల యొక్క దాష్టికాన్ని ఎండగట్టడం ప్రధానమైనటువంటి పాత్ర నాది. దాని మీద వాళ్ళు ఆలోచించి వెంటనే దాన్ని సరిదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళది. నేను డిమాండ్ చేయటం కాదు కదా, బాధ్యత అది.
అంటే మీరు అప్పీల్ కూడా ఇందాక ఒక అప్పీల్ కూడా చేశారు కదా, అంటే హిందువులంతా కూడా గోవుని ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళందరూ కూడా స్పందించాలి అని చెప్పి.
మనమందరం అవును కదా, అవును.
బట్ ఈ స్పందన ద్వారా మీ డిమాండ్ ఏదైనా ఎంక్వైరీ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారా, లేదంటే దీనికి సంబంధించిన స్టాటిస్టిక్స్ బయట పెట్టాలని చెప్పి
అంటే ఎంక్వైరీ చేయమని చెప్పే ఒక మాటగా చెప్పటం వేరు రాజుగారు. ఈ విషయం ప్రజలకందరికీ కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉన్నది. మొదట చెప్పేది ఒకటి, చేసేది ఒకటిగా చేస్తున్నటువంటి పాలకుల నిర్వాకం ఎంత దారుణంగా ఉన్నది అన్న విషయం హిందువులకు తెలియాల. మేం ప్రక్షాళన చేస్తామని ఒక ఆయన నడుం బిగించి కాషాయం ధరించి మెట్లకంతా కూడా బొట్లు పెట్టుకుంటూ నేను సనాతని అని ఫోజులు కొడుతూ హిందూ ధర్మ పరిరక్షణే నా బాధ్యత అని చెప్పినటువంటి పాలకులారా, మీ పాలనలో జరుగుతున్నటువంటి చోద్యం ఇది. ఈ దారుణాలు మీ కళ్లకు కనపడడం లేదా? ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లటమే లక్ష్యంగా మీ పాలన సాగుతుందా? మా బాధ్యత కదా, మేము ఎండగట్టాల్సినటువంటి అవసరం మాకున్నది.
లేదన్నా, నేను చాలాసార్లు వెళ్ళా అలాంటి వార్త కోసం కూడా రానిలే.
మేమా మేము అంటే మా మీద ఏదైనా చెడ్డ వార్త రాయడానికి నువ్వు పోతా ఉంటే మొదలుపెట్టాను. ఈరోజు కూడా దాము యాడని అడిగే నా పత్రికా సమావేశం మొదలుపెట్టాను.
ఆపాను కూడా.
నువ్వు వెళ్ళిపోతున్నావు నా మాట వినకుండా.
లైట్
వేరేది కూడా లైట్, వేరేది మా లైట్ ఆఫ్ చేయి, లైట్ ఆఫ్ చేయి. తీసుకోకుండా ఇంకోటి ఆ పెద్ద ఆవు చనిపోయింది, అది చూపెట్టి.
ఆన్ చేసుకో.
ఇది పెద్ద ఆవు మార్చు.
బయట ఏమో మండిపోతున్నాయి. ఎందుకు కావాలి తెలుసుకున్నాను.